హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. ఇది టమాటా పచ్చడి ఫ్రెండ్స్, నిలవ ఉండేది పచ్చడి. ఒక 3 మంత్స్ మనం నిలవ వాడుకోవచ్చు. రైస్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇది కావాల్సినది టమాటాలు ఫ్రెండ్స్, 1 కిలో తీసుకున్నాను. తర్వాత చింతపండు నిమ్మకాయ అంత సైజు తీసుకున్నాను. తర్వాత ఆవాలు, మెంతులు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ చిన్న ముక్కలుగా తరుక్కోవాలి టమాటాలు. తరుక్కున్న తర్వాత ఆయిల్ ఏటెక్కంగానే టమాటాలు అందులో వేసేయండి. అందులో వేసేసిన తర్వాత తిప్పాలి ఫ్రెండ్స్. ఒకసారి తిప్పేసి మూత పెట్టేసేయండి. ఇది బాగా మగ్గాలి ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు ఒకవేళ నచ్చితే మాత్రం కొంచెం సపోర్ట్ ఫ్రెండ్స్. నేను మీరు లైక్ కొడితేనే ఫ్రెండ్స్ నా యూట్యూబ్ నన్ను ఎంకరేజ్ చేసి ముందుకు ఇది వాచ్ చేస్తూ ఉంటుంది నా వీడియోలు. నేను ఎక్కువ చదువుకోలేదు ఫ్రెండ్స్, ఎక్కువ చదువుకోలే, 5th వరకే చదువుకున్నా. నేను మా అమ్మగారికి హెల్త్ బాగాలేక చదువు అప్పట్లో ఆపేసేసాను ఫ్రెండ్స్. అందుకని నేను ఎక్కువ చదువుకోలే. ప్లీజ్, నాకు ఇంగ్లీష్ కూడా రాదు, అందుకని సర్ప్రైజ్ అన్నది కూడా నాకు రాదు అంతగా. మీరు లైక్ కొడితే మాత్రం ఫ్రెండ్స్ నాకు యూట్యూబ్ సపోర్ట్ చేస్తుంది. ఇది తగినంత దానికి సరిపడా టమాటా పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు తగినంత వేసుకోండి. కారం మాత్రం హాఫ్ వేసుకున్నాను, కప్పుకి హాఫ్ వేసుకున్నాను. అది బాగా ఇది మగ్గాలి ఫ్రెండ్స్. టమాటా మొత్తం బాగా గుజ్జు గుజ్జుగా అవ్వాలి. అక్కడక్కడ ముక్కలున్నా మనం దంచుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ వేసుకోవద్దు. మిక్సీ వేసుకుంటే చాలా బాగోదు ఆ పచ్చడి. మన చేతితో దంచుకుంటేనే ఫ్రెండ్స్ బాగుంటుంది. అది రోలు లేదు నాకు, నా దగ్గర దంచుకునేది ఇది ఉంది, దాన్ని బట్టి దంచుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఆవాలు మెంతులు విడివిడిగా వేయించుకోవాలి ఎర్రగా వచ్చేటట్లు. మెంతులు కూడా ఎర్రగా అవ్వాలి, ఆవాలు చిటపటలాడాలి. ఇది బాగా మగ్గాలి ఫ్రెండ్స్. మగ్గిన తర్వాతనే కారం, ఉప్పు ఇవన్నీ సరిపడా వేసుకొని మనం ఇది ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇది మా ఫ్యామిలీకి చాలా ఇష్టం ఫ్రెండ్స్, నాకు కూడా చాలా ఇష్టం. అందరం నాకు మ్యారేజ్ కాకముందు అందరం కూర్చునేవాళ్ళం ఫ్రెండ్స్. మా అన్నయ్య వాళ్ళు, మా వదినలు, మా అమ్మ వాళ్ళు అందరం పోటీల మీదుగా తినేవాళ్ళం ఫ్రెండ్స్. 2 కేజెస్ వండుకున్న అన్నము ఈ యొక్క పచ్చడి చేసుకొని చిప్స్ ప్యాకెట్ తెచ్చుకునేవాళ్ళం ఫ్రెండ్స్. బంగాళదుంప చిప్స్, అది చాలా బాగుంటుంది బంగాళదుంప చిప్స్. దీన్ని నేను అంటాం కాదు, మీరు కూడా ట్రై చేయండి. ఈ వేడి వేడి రైస్లో ఈ కొంచెం టమాటా పచ్చడి వేసుకొని ఒక నెయ్యి కొంచెం వేసుకొని చిప్స్ కొనుక్కొని తినండి ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందో మీరే చెప్తండి, నాకు కామెంట్ కూడా చేయండి మీరే. మీలో ఎంతమందికి ఇష్టమో ఈ టమాటా పచ్చడి మీ కామెంట్ నాకు నా వీడియోలు మీకు ఒకవేళ నచ్చకపోతే అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నేనేమనుకోను, ఎందుకంటే మీరే నా ఫ్యామిలీ అనుకున్నా. ఎందుకంటే నాది లవ్ మ్యారేజ్ ఫ్రెండ్స్. నాది మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని గొడవల వల్ల దూరం అయ్యాము అన్నయ్య వాళ్ళకి. అందరం కూర్చొని భలే సరదాగా ఈ పచ్చడి అంతా తిని భలే ఎంజాయ్ చేసేవాళ్ళం ఫ్రెండ్స్. పాతవన్నీ భలే తలుచుకుంటే భలే గుర్తుకొస్తాయి ఫ్రెండ్స్. అందుకని నాకు సపోర్ట్ ఎవరు లేరు ఫ్రెండ్స్. మీరు నా ఫ్యామిలీ అనుకొని అడుగుతున్నా ఫ్రెండ్స్, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మీరు లైక్ కొడితేనే నాకు ఇది అవుతుంది ఫ్రెండ్స్. లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ అడుగుతున్నాను, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను, నా కాళ్ళ మీద నేను బతకాలని. ఇట్లా మగ్గాలి ఫ్రెండ్స్. మొత్తం మగ్గిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా పైకి తిన్న తర్వాత అక్కడక్కడ చింతపండు, టమాటా ముక్కలు ఉంటాయి, మనం దంచుకోవాలి, నూరుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఆవు పిండి, మెంతిపిండి ఇవి కలుపుకోవాలి ఫ్రెండ్స్. తిప్పుకోవాలి, కొంచెం తిప్పుకొని బాగా కలిసిపోయేంత మొత్తం తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను అనటం కాదు, మీరు ట్రై చేయండి. ఇది ఒకవేళ నా వీడియోలు మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, ఒక కామెంట్ చేయండి.